హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో టొమాటో చారు అయితే ప్రిపేర్ చేశానండి. చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఇది ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవరూ ఉండరు. ఇది మనకి ఫ్రైస్ కాంబినేషన్లో అయినా సరే, నార్మల్గా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది సింపుల్గా అయితే చెప్పేస్తాను. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని పండు టమాటాలు ఒక 5-6 వాటికి ఇలా ఒక్కదాన్ని 4 పీసులుగా కట్ చేసి పెట్టేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటరు అండ్ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కళ్ళుప్పు అండ్ హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ వాటరు బాగా మరుగుతాయి అండ్ ఈ టమాటాలు కూడా మెత్తగా స్మాష్ అయిపోతాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడుకుతుండగా స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఈ చల్లగా అయిన తర్వాత మనము ఈ టమాటాలన్నిటిని బాగా స్మాష్ చేసేసుకోవాలి. నార్మల్గా మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు, అంత అవసరం లేదండి. చేతితోటైనా సరే ఇలా స్మాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ అయితే వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువగా, కొంచెం పుల్లగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది ఈ టమాటో రసం అనేది. సో ఇలాగా ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి టమాటా రసంలోకి పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక మిక్సీ జార తీసేసుకొని అందులోకి కొంచెం మిరియాలు అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ 2 ఎండుమిరపకాయలు వేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఒక 5-6 వాటికి ఎల్లిపాయలు కూడా వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి.
ఇలా
ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి కొన్ని పోపు గింజలు అండ్ ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టేసుకొని ఆ పోపులో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసేసుకోవాలి. ఇలా పచ్చి కరివేపాకు అయితేనే రసంకి చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఇందులోకి కొంచెం పసుపు అయితే వేసేసుకున్నాను. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనం గ్రైండ్ చేసేసి పెట్టేసుకున్న పౌడర్ ఉంది కదా, రసం పౌడరు, అది వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ మనము రసం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది ఈ పోపులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 10 to 15 minutes పాటు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకి ఇలా పొంగులాగా వస్తుంది. సో అలా రావడం వల్ల మనకి రసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా కలిపేసుకుంటూ ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా అయితే వచ్చేస్తుంది. ఇలా ఉడికిన తర్వాత ఇలా వస్తే ఆల్మోస్ట్ రసం అనేది రెడీ అయిపోయినట్టే. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, టొమాటో రసం అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రసం అనేది. మనం ఏదైనా ఫ్రై కాంబినేషన్లో అయినా రసం తినేసేయచ్చు, లేదా నార్మల్గా రైస్లోకైనా సరే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.